ఓం నమః శివాయ. కంచి శ్రీచరణలు మహాసమాధి చెందారు. ఎప్పుడు, ఏమిటి, ఎలా అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. దక్షిణ భారతంలోని తమిళనాడులో కంచి కామకోటి పీఠాధిపతులు పరమ పూజ్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు జనవరి ఎనిమిదిన శనివారం రోజు బ్రహ్మీభూతులయ్యారు. వారి శత సంవత్సరం పూర్తి కావటానికి కేవలం నాలుగు నెలలు ముందట నాలుగు నెలల ముందే వారు విదేహముక్తులయ్యారు. కంచి మఠం అరవై ఎనిమిదవ పీఠాధిపత్యం అనుకోకుండా ఈరోజు అంటే పరిసమాప్తం అయ్యింది. హిందువులు, మహమ్మదీయులు, క్రైస్తవులు, పేద, ధనిక, ఉన్నత వర్గం, నిమ్న వర్గం అనే తేడా లేకుండా మొత్తం భారతదేశం అంతా కూడా వారికి నివాళులు అర్పించటానికి తరలి వచ్చింది. ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు తమ కార్యక్రమాలన్నీ రద్దు చేసుకుని తమిళనాడుకు పై ప్రయాణమయ్యారు. సంవత్సరం ఆరంభంలో స్వామివారికి కఫం తీవ్రత తీవ్రత ఎక్కువ అవటం వల్ల ప్రజలకి స్వామివారి దర్శనం ఆపేశారు. కానీ వారు కొద్ది కాలంలోనే తేరుకుని మళ్ళీ ప్రజలతో మమేకమయ్యారు. ఈరోజు మహాస్వామి వారు ఉదయాన్నే వంద మంది భక్తులు పఠించిన విష్ణు సహస్రనామం కూడా విన్నారు. ఇద్దరు శిష్యులు శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి, శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు మధ్యాహ్నం రెండున్నరకు అప్పుడు పరమాచార్య స్వామి వారిని కలిసి మద్రాసు దగ్గరలోని తాంబరం వెళ్ళటానికి అనుమతి తీసుకున్నారు. శ్రీమఠం మేనేజర్ని కూడా ఏదో నెపం మీద బయటకు పంపించి సేవకుని చేత వారి తల్లిదండ్రుల చిత్రపటాన్ని తెప్పించి ఈ జన్మను ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపి మళ్ళీ పుట్టనవసరం లేని స్థితిని కల్పించిన గురువుల బృందావనములు ఉన్న కలవై వంక తిరిగి నమస్కరించి యోగ మార్గం ద్వారా బ్రహ్మరంధ్రము నుండి ప్రాణాలను ఉద్గమింపజేశారు. కొన్ని కోట్ల మందిని ఎన్నో విధాలుగా ఉద్ధరించారు. ఆయన్ని సాక్షాత్తు నడిచే దైవంగా ప్రస్తుతింపబడిన మహాస్వామి వారు ఆయన. ఈ భూమికి వచ్చిన కార్యాన్ని ముగించుకుని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యాన్ని పొందారు.
మద్రాసుకు వెళ్తున్న స్వామివార్లకి పెద్ద స్వామి ఆరోగ్యం విషమించిందని సమాచారం అందగానే సాయంత్రం నాలుగున్నరకి వెనక్కి వచ్చారు. శ్రీమఠం చేరగానే స్వామివారు విదేహముక్తులయ్యారు అన్న విషయం తెలిపారు. మొదట జయేంద్ర సరస్వతి స్వామివారు ఆ వార్త విని వ్యాను దిగటానికి కూడా శక్తి లేనంతగా మ్లాన్ పడిపోయారు. తర్వాత తేరుకుని విజయేంద్ర సరస్వతి స్వామిని వెంటబెట్టుకుని లోపలికి పరిగెత్తారు. భాస్కరన్, రంగనాథన్, సాంబమూర్తి ముగ్గురు వైద్యులు స్వామివారి చివరి నిమిషం వరకు సేవ చేశారు. స్వామివారి దేహాన్ని రాత్రి ఏడు ఐదు నిమిషాలకు ప్రజల సందర్శనార్థమై వెలుపలికి తెచ్చి వారు ఎప్పుడూ కూర్చుని భక్తులను ఆశీర్వదించి అరుగుపై ఉంచారు. సశరీరులుగా స్వామిని దర్శించిన చోటులోనే స్వామివారిని చివరిగా చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చారు. మొత్తం కంచి వీధులన్నీ వేల మంది జనంతో నిండిపోయాయి. స్వామివారి వారు జాత్యతీతులు, అంటే జాతి మత కులానికి అతీతంగా ఉన్నటువంటి వారు. వారిని దర్శించుకోవడానికి ఎందరో మహమ్మదీయులు, క్రైస్తవ సన్యాసులు మూడు మైళ్ళ పొడవున వరసలను సైతం లెక్క చేయకుండా వచ్చారు. పద్దెనిమిది గజాల మడిచీరలు కట్టుకుని సంప్రదాయబద్ధంగా వచ్చే బ్రాహ్మణ స్త్రీలు కూడా ఆ రోజు అంటూ ముట్టు వదిలేసి మరీ జనసందోహంలో కలిసిపోయారు స్వామివారి చివరి దర్శనం కోసం. ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి, సన్యాసాశ్రమ ధర్మాలను తూచా తప్పక పాటించిన అపర శంకరావతారులు, ఎన్నో దేవాలయాలను, వేద పాఠశాలలను నెలకొల్పిన ధర్మస్వరూపును. కొన్ని దశాబ్దాలుగా పేలాలు, పళ్ళు, పాలు ఒక్క పూట మాత్రమే తీసుకుంటూ సన్యాసాశ్రమ ధర్మాన్ని నిలబెట్టడానికి కేవలం పాదచారి అయి ఆ సేతు హిమాచలం నడిచారు. జయేంద్ర సరస్వతి స్వామివారి కోరిక ప్రకారం కంచి మఠం ఆవరణలోనే మహాస్వామి వారి బృందావనం ఉండాలని నిర్ణయించారు. ఆ ఘనత కేవలం స్వామివారికే దక్కింది. సుమారు గంట సేపు స్వామివారికి అభిషేకాదులు జరిగాయి. కంచిలోని ఐదు ప్రముఖ దేవాలయ ప్రసాదాలను ఐదు ఏనుగులపై తీసుకుని వచ్చి స్వామివారి ముందు ఉంచారు. ఆదివారం జనవరి తొమ్మిదిన పన్నెండు పదిహేను నిమిషాలకు మహాభిషేకం ప్రారంభమైంది.
వేదోచ్చారణల మధ్య స్వామివారికి పాలు, పెరుగు, తేనె, చెరుకు రసం, పళ్ళు, పంచగవ్యాలు, గంధం మొదలగు వాటితో అభిషేకం చెయ్యటం లక్షలాది జనం తిలకించారు. సన్యాసులకు అగ్నితో సంపర్కం ఉండదు కనుక హిందూ సంప్రదాయం ప్రకారం చితిలో కాల్చకుండా వారిని ఉప్పు మొదలగు వాటితో నిండిన గోతిలో సమాధి చేస్తారు. వందల మంది ఆస్థాన విద్వాంసులు, గాయకులు స్వామివారికి ఇష్టమైన పాటలను పాడారు. తరువాత వారికి పుష్పాలతో పాటు బంగారు పుష్పాలతో కూడా అర్చన జరిగింది. ఏకారతి, పంచారతి, నక్షత్రహారతి వంటి నానా రకములైన మంగళహారతులను ఎత్తి చివరకు కర్పూర హారతితో స్వామివారికి చివరి పూజను పూర్తి చేశారు. సభలు నిర్వహించటం కోసం కట్టిన బిర్లా హాల్లోనికి స్వామివారిని తీసుకుని రాగానే ఒక్కసారిగా మఠంలో హడావిడి ఎక్కువైంది. ఒక వెదురు కుర్చీ మీద కూర్చున్న స్వామివారిని పది అడుగుల గుంతలో ప్రత్యేకంగా అల్లిన ఒక ఎదురు బుట్టలోనికి ఉంచారు. అందులో ఉప్పు, గంధం, పూలు, ఔషధ మూలికలు ఉంచారు. దాదాపు శతాబ్దం పాటు వారితో మమేకమైపోయిన సత్యదండాన్ని మూడు భాగాలు చేసి ఒక భాగాన్ని స్వామివారి తలపై, మిగిలిన రెండు భాగాలు వెదురు బుట్టకి అటు ఇటు ఒకటి ఉంచారు. స్వామివారిని సమాధి చేసిన చోట ఒక బృందావనం నిర్మించి స్వామివారి విగ్రహం ప్రతిష్ఠించారు. జనవరి పదకొండున ప్రజలు పూజ చేసుకోవటానికి అనుమతిచ్చారు. వాళ్ళు ఉపయోగించిన వారు ఉపయోగించిన మంచము, దుప్పటి, కళ్ళజోడు, వాచి, గోడ గడియారం అన్నిటినీ ప్రజల దర్శనార్థం ఒక గాజు గదిలో భద్రపరిచారు. భారత రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ వారి సందేశంలో మానవ జాతి నిత్యము అన్వేషించే సత్యం, శాంతి, సామరస్యం అనే వాటికి సాకార రూపమే మహాస్వామి వారు అని చెప్పారు. మాజీ రాష్ట్రపతి ఆర్ వెంకటరామన్ గారు తడిసిన కళ్ళతో పరమాచార్య స్వామి వారిని సర్వ మానవాళిని ధర్మం వైపు పయనించేలా చేసి వారికి ఉపశాంతి అందించిన జ్ఞానజ్యోతి మహాస్వామివారు అని కొనియాడారు. తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత స్వామివారి మహాభినిష్క్రమణతో భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో ఒక శకం ముగిసినట్టు అయ్యిందని అన్నారు. పార్సీలలో ప్రముఖుడైన అమెరికాలో ఒకప్పటి భారతీయ రాయబారిగా పనిచేసిన నాని ఫాల్కీవాలా ఈ విధంగా అన్నారు. మహాస్వామి వారు జ్ఞాననేత్రంతో చూసేవారు. వారు భారతీయ సంస్కృతి యొక్క మహోన్నత సిద్ధాంతాలకు నిలువెత్తు రూపం. ఏ వ్యక్తి తన స్వంత జీవితాన్ని ఎంత తక్కువగా పొంది ఉండరు.
మద్రాసు హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఖాసిం ఖాసిం మొహమ్మద్ ఇస్మాయిల్ వార్త తెలియగానే శ్రీమఠానికి మొట్టమొదట వచ్చిన పెద్దవారు. మహాస్వామి వారు మన ప్రశంసలకు అతీతులు. కేవలం మనం వారి సమకాలీనులు అని చెప్పుకోవడమే గర్వకారణం. మార్చి పంతొమ్మిది వందల తొంభై నాలుగు హిందూయిజం టుడే త్రైమాసిక పత్రికలో వెలువడిన వ్యాసానికి తెలుగు అనువాదం.